హాయ్ నమస్తే అండి అందరికీ. ఈరోజు బెండకాయ అయితే ముప్పై రూపాయల కేజీ అయితే రేట్ అయితే ఉందన్నమాట. ఈరోజు మాల్ అయితే నెంబర్ వన్ ఉంది. లేతకాయలు. చామగడ్డ అయితే చాలా బాగుందన్నమాట. చామగడ్డ ఈరోజు చాలా స్పీడ్ ఉంది. రేట్ వచ్చేసి ముప్పై ఐదు రూపాయలు అయితే అమ్ముతున్నాం. క్వాలిటీ మాత్రం చూడొచ్చు మనం. ఎర్రమట్టి ఇది ఇది బాగుంది నీట్గా కాయ.
నలభై రూపాయలు కేజీ.
చిక్కుడే అండి, నెంబర్ వన్ క్వాలిటీ ఉంది.
నెంబర్ ఎక్ మాల్
గ్రీన్ కలర్ నలభై రూపాయలు కేజీ అయితే చెప్తారు ఇక్కడ ధర అయితే. క్వాలిటీని బట్టి రేట్స్ అయితే ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ అయితే ఉన్నాయి.
రేట్ క్వాలిటీ బట్టి రేటా?
ఇదే అండి మనకు వచ్చిన చామగడ్డ, ఒంగోలు చామగడ్డ ముప్పై ఐదు రూపాయలు అయితే అమ్ముతున్నాం. మాల్ అయితే నెంబర్ వన్ ఉంది.
Thirty five rupees K G. कित हम्म कितना बॉक्स होना? दाल थर्टी फाइव बोल रहा, देखो दालो कैसे होता है ऐसा लिखते। ఇరవై రూపాయలు ఈరోజు రెడ్ పంకిన్ ఇరవై రూపాయలు. సాటర్డే బజార్ గిరాక్ అయితే ఫుల్గానే ఉందన్నమాట. పర్లేదు ఈరోజు అయితే, నిన్నటికి ఈరోజు చాలా బాగుంది గిరాక్.
కీరా కూడా స్పీడ్గానే పోతుంది. ఇరవై ఐదు రూపాయలు అయితే కేజీ అమ్ముతున్నాం. మాల్ బాగుందన్నమాట.
అది ఎంత రంజిత్? డెబ్బై కిలోలా?
డెబ్బై కిలోలు రాసుకో. గోల్డ్ క్యాబేజ్
నాకు పత్తా నికాల్, పత్తా వేసి నాకు పత్తా నికాల్ లగా.
ఏం రేట్ బాబు?
గోల్ క్యాబేజ్ బారా రూపాయలు ఓపెన్ బారా తక్కువ ఉంటుంది రేటు. పన్నెండు రూపాయలు తక్కువ రేటు. పన్నెండు రూపాయలు, పన్నెండు రూపాయలు రోల్ క్యాబేజ్.
ఇవి ఇప్పత్తైదా ఇరవై ఐదా?
డెబ్బై కిలోల దాకా ఉంది.
Local mall carrot, local mall ఇరవై ఐదు రూపాయలు. డెబ్బై కిలోల బస్తా అన్నమాట అది.
దోసకాయలు అయితే చూడొచ్చు, రెండు వెరైటీస్ ఉన్నాయన్నమాట. నాట్లు ఉన్నాయి, గోళ్ళు ఉన్నాయి. నాట్లు వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు కేజీ, గోలు వచ్చేసి ఇరవై రూపాయలు కేజీ అయితే అమ్ముతున్నాం. మాల్ అయితే ఈ విధంగా ఉంది. ఈ twenty five K Gs. Morning nine అయితే అవుతుంది. చూడొచ్చు గుడిమల్కాపూర్ మార్కెట్ టుడే. పబ్లిక్ కూడా బాగానే ఉందన్నమాట. మాల్ కూడా జల్దీ ఖతం అవుతుంది.
ఇదే మన షాప్.
పుంకిన్ వచ్చేసి ఇరవై రూపాయలు కేజీ అయితే అమ్ముతున్నాం అన్నమాట. కాయలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ క్యాబేజ్ వచ్చేసి పదిహేను రూపాయలు. చప్టా క్యాబేజ్. క్యాబేజ్ అయితే ఈ విధంగా ఉంది. సెకండ్ క్వాలిటీ మాల్ అనమాట ఇది. పన్నెండు రూపాయలు.
నిమ్మకాయలు ఎనిమిది వందల నుంచి ఏడు వందల యాభై, ఏడు వందలు అయితే గుత్త అయితే అమ్ముతున్నాం. అల్లం వచ్చేసి ఐదు వందలు కవర్, పది కేజీల కవర్ అనమాట ఇది. క్యాబేజ్ పదిహేను రూపాయలు. ఇది గోల్డ్ క్యాబేజ్. క్వాలిటీని బట్టి రేట్స్ అయితే ఉన్నాయి. చామగడ్డ వచ్చేసి ముప్పై ఐదు రూపాయలు కేజీ అయితే అమ్ముతున్నాం. దొండ వచ్చేసి నలభై ఐదు రూపాయలు KG.
Hundred rupees K G. Oh बहुत महंगा.
मुनाका हमरो वायल कर गाड़ी
Hundred rupees KG
इधर करना
మునక్కాయలు ఈరోజు రేట్.
निकाल का ज्यादा बस निकाल।
స్వీట్ కార్న్ ఇరవై రూపాయలు కేజీ. టమాటా వచ్చేసి నంబర్ వన్ క్వాలిటీ అయితే ఉంది. ఇది మూడు వందల రూపాయలు బాక్స్ అయితే అమ్ముతారు. మూడు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు అయితే బాక్స్ అయితే అమ్ముతారు. ఇరవై ఐదు కేజీలు ఉంటుంది బాక్స్ అది. కాయలు మాత్రం నంబర్ వన్ ఉన్నాయన్నమాట.
इससे अच्छा माल लाए ना रहे ना, ग्रीन है पूरा.
ग्रीन है लेकिन वो पतला है ना, वो नहीं ले रहा।
ये बा सौ रुपये किलो. बता रे बा, ताट का तैले है ना ये? हाँ, ఏ నూట యాభై రెండు వందలు పెట్టే. నూట యాభై రెండు వందలు క్వాలిటీ బట్టి రేట్ అయితే ఉందన్నమాట ఇది.
టమాటా వచ్చేసి రెండు వందల నుంచి నూట యాభై రూపాయల బాక్స్ ఇది. ఇరవై ఐదు కేజీల బాక్స్. మాల్ కూడా చూడొచ్చు, నంబర్ వన్ ఉంది. టమాటా కూడా చాలా రెడ్గా ఉందన్నమాట. ఇది వచ్చేసి గోలీమాల్, నూట యాభై రూపాయల బాక్స్. గోలీ టమాటా అంటారు దీన్ని. మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ ఎన్నో తెలుసుకోవచ్చు. Thank.